మెక్సికోలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 6.5 తీవ్రతతో భూప్రకంపనలు నమోదయ్యాయి. భూకంపం దాటికి భారీ వాహనాలు ఊగిపోవడంతో జనం తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఉన్న పళంగా ఇంట్లో నుంచి బయటపడి వీధుల్లోకి చేరారు. మెక్సికో సిటీ, శాన్ మార్కోస్లతో పాటు ప్రముఖ పర్యాటక ప్రాంతం అక్కపుల్కో నగరంలో భూకంపం తీవ్రత ఎక్కువగా ఉంది. పలుచోట్ల నివాస సముదాయాలు కూలిపోయాయి. ఇప్పటి వరకు ఇద్దరు మరణించారని, మరో 12 మందికి గాయాలయ్యాయని అధికారులు పేర్కొన్నారు. మొత్తం 50కి పైగా భారీ భవనాలకు పగుళ్లు ఏర్పడ్డాయని చెప్పారు. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 7:30 భూకంపం మెక్సికో సిటీని వణికించింది. Mexico president Claudia Sheinbaum media సమావేశంలో మాట్లాడుతుండగా భూకంపం సంభవించింది. దీంతో అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ప్రెసిడెంట్ను వెంటనే బయటకు తరలించారు. శాన్ మార్కోస్ నగరానికి 14 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు మెక్సికో నేషనల్ సిస్మాలజికల్ సర్వీస్ అధికారులు పేర్కొన్నారు. భూకంపం నేపథ్యంలో స్థానిక ప్రభుత్వ యంత్రాంగం ప్రజలను అప్రమత్తం చేసింది. లౌడ్ స్పీకర్లలో ప్రకటనలు చేస్తూ ఇళ్లలోని వారిని వీధుల్లోకి చేరుకోవాలని హెచ్చరించింది. మరోవైపు మొబైల్ ఫోన్లకు భూకంపం అలర్ట్ సందేశాలను పంపి అప్రమత్తం చేసింది. రెస్క్యూ ఆపరేషన్ చేపట్టామని, ప్రాణనష్టం తగ్గించేందుకు చర్యలు చేపట్టామని ప్రెసిడెంట్ క్లాడియా తెలిపారు.
Mami.